ఈ రోజున ఓకేనా ఓకేనా ఓకేనా? ఈ రోజున మంచు మోహన్ బాబు, మంచు విష్ణు గుంటూరు నగరంలో కన్నప్ప అనే సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమం గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు నగరంలో. ఈ గుంటూరు నగరంలో ఎందుకు ఏర్పాటు చేశారనేది మీకు చిన్న విషయం తెలియజేస్తాను. ఈ కన్నప్ప సినిమా గురించి మేము 10 నెలల క్రితం ఏపీ హైకోర్టులో రిట్ పిటిషన్ నెంబర్ 6236 దాఖలు చేయటం జరిగింది 10 నెలల క్రితం. అయితే దానికి సంబంధించి Manchu Mohan Babu, Manchu Vishnu, film development corporation వాళ్ళు, అట్లానే ఫిలిం సర్టిఫికేషన్ CBFC వాళ్ళు వీళ్ళందరినీ ముద్దాయిలుగా చేసి పెట్టడం జరిగింది. బ్రహ్మానందం, సప్తగిరి మీద కూడా. అయితే కోర్టులో ఏమీ చెప్పుకోలేక, ఏమీ ఇచ్చేయలేక ఇప్పటికి 4 సార్లు వాయిదాలు వేశాడు సినిమా రిలీజ్ని. అసలు ఆయన సినిమాకే వచ్చే ప్రేక్షకులు లేరు, థియేటర్లో టికెట్లు తెగేది కూడా లేదు. ఇప్పుడు కన్నప్ప అంటే శ్రీకాళహస్తి, శ్రీకాళహస్తి అంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచింది. సర్పదోష పూజలు దేశవ్యాప్తంగా భక్తులు అక్కడికి వస్తారు. దానికి సంబంధించిన కథని తప్పుడు కథనాలతో తప్పుడు చరిత్ర వక్రీకరించి కన్నప్ప అనే సినిమా తీయటం జరిగింది. దాంట్లో ఇదిగో ఈ పాత్రలు పెట్టాడు. ఈ పాత్రలు పిలక గిలక, పిలక ఏమో బ్రహ్మానందం, గిలకేమో సప్తగిరి. అంటే ఒక సామాజిక వర్గాన్ని మనోభావాల్ని దెబ్బతీసే విధంగా వీళ్ళ కుటుంబం సినిమాలు తీస్తూ ఒక 20 ఏళ్లుగా బతుకుతున్నారు. వాళ్ళకి కడుపులో తిండి, ఒంటి మీద బట్ట, తిరిగే కారులో ఆయిలు, కారులు అన్నీ బ్రాహ్మణ కులాన్ని కించపరిచి అవహేళన చేసిన సినిమాల ద్వారా సంపాదించుకున్న డబ్బులే. వాటితో బతుకుతున్నారు వాళ్ళ జీవనం. వాళ్ళు ఇప్పుడు మళ్ళా మా మీద బతకాలని చెప్పి వస్తే మేము దాని మీద ప్రొటెస్ట్ చేశాం, కోర్టులో ఫైట్ చేస్తున్నాం. అయితే ఇందులో ఫిలిం సర్టిఫికేషన్ వాళ్ళది చాలా పెద్ద తప్పు ఉంది. గతంలో దేనికైనా రెడీ, మేము హైకోర్టుకు వెళ్తే 3 సన్నివేశాలు కట్ చేయమని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది 2013లో. అప్పటికి సినిమా వెళ్ళిపోయింది. మళ్ళా ఇప్పుడు CBFC వాళ్ళకి మేము నోటీసులు ఇచ్చాం పోయిన సంవత్సరం ఈ సినిమా మీద. ఇప్పుడు కూడా దాని మీద వాళ్ళు ఆల్రెడీ లాయర్ని పెట్టుకొని హైకోర్టులో వాదించుకుంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, CBFC central board film certification regional అధికారికి ఒకటే మేము తెలియజేస్తున్నాం, ఈ సినిమాలో బ్రాహ్మణులను కించపరిచే సన్నివేశాలు గనక తొలగించకపోతే రీజనల్ ఆఫీసర్ మీద మేము క్రిమినల్ కేసు చట్ట ప్రకారం కట్టబోతున్నాం, ఫిలిం యాక్ట్ ప్రకారం కట్టబోతున్నాం. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. ఎందుకంటే మీ తప్పిదం వల్లే ఈ రోజున దేశంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము, సినిమాలలో మహిళల్ని అసభ్యకరంగా చూపించటం, కులాలని రెచ్చగొట్టే సన్నివేశాలు పెట్టడం, కించపరచడం జరుగుతుంది. సిబిఎఫ్సి అనేది డబ్బులకి అమ్ముడు పోతుంది. దీని మీద మోడీ గారి ప్రభుత్వం దృష్టి సారించి జరిగిన చర్యలు తీసుకోవాలి. మంచు మోహన్ బాబు గారికి ఒకటే చెప్తున్నాం, మీరు ప్రీ రిలీజ్ ఈవెంట్ గుంటూరులో ఏర్పాటు చేశారు. మీకు ఆ రిలీజ్ ఈవెంట్లో దమ్ము ధైర్యం ఉందా? ఏ పిలక గిలక పాత్రలు నా సినిమాలో లేవు, బ్రాహ్మణులు కించపరచలేదు అని ఈ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్లో మీరు చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉందా మోహన్ బాబు గారు, మంచు విష్ణు అని సనాతన ధార్మిక వాదులుగా మేమందరం ప్రశ్నిస్తున్నాం. దమ్ముంటే చెప్పండి, లేకపోతే బ్రాహ్మణ శాపాలు, హిందూ ధార్మిక సనాతన వాదుల శాపాలు మీకు ఖచ్చితంగా మీ కుటుంబానికి తగిలి తీరుతాయి, సర్వనాశనం అయి తీరుతారు మీరు, మీ కుటుంబ సభ్యులు అని హెచ్చరిస్తున్నాం.